హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు స్పెషల్ శారీస్ ఏంటంటే క్రేప్ అండి. దీన్నే టర్కీ సిల్క్ అని కూడా అంటున్నారు. చాలా స్మూత్గా ఉందండి. డైలీ వేర్ శారీస్ ఇవి కూడా, అంటే కొంచెం క్లాస్గా బాగున్నాయండి శారీస్. ఇది బ్లౌజు,
ఆఫీస్కి వెళ్ళే
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఎన్ని ఉతుకులు పడ్డా అలాగే ఉంటాయండి. నావీ బ్లూ అండి ఇది. నావీ బ్లూను
ఆరెంజ్
కొంచెం ఆరెంజ్ షేడ్ అయ్యి వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ మాత్రం చూడండి. ఇది స్నఫ్ కలర్ అండి. కాఫీ కలర్ అంటాం కదా, అదండి కాఫీ పొడి కలరు. ఇది బ్లౌజ్ అండి. క్రేప్ శారీస్ మెత్తగా ఉంటాయి, క్వాలిటీ తెలుసు కదా వీటికి. ఇది బ్లౌజ్ అండి. ఇది గ్రీన్ అండి, నాచు కలర్ అంటాం కదా, నాచు గ్రీను, ఆ గ్రీను. ఇది బ్లౌజు. ఇది బ్లౌజ్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి 360 అండి. 360 rupees plus shipping. 2 saris తీసుకుంటే ఒకే షిప్పింగ్లో ఫస్ట్ నుంచి ఉందండి ఈ చీరలకి. ఈరోజు పెట్టే శారీస్ మాత్రం 2 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. 2 శారీస్ ఫ్రీ షిప్పింగు. ఇది ఒకలాంటి పింక్ అండి, ఆనియన్ పింక్ మీద కొంచెం ముద్ర కలరు బాగుంది కాంబినేషన్. అన్ని శారీస్ బాగున్నాయి. ఈ శారీస్ 399, 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక చీరకైతే షిప్పింగ్ ఉంటుందండి. ఇవి డైలీ వేర్ అండి. కాకపోతే ఇది మధ్యలో ఇలాగ వచ్చినాయండి stones,
stone cut work వచ్చింది.
కట్ వర్క్ లేస్ వచ్చిందండి. అది చూపించు, కట్ వర్క్ వచ్చింది ఇలాగ మొత్తం. బ్లౌజ్ ఇలా వచ్చిందండి.
బ్లౌజ్ కూడా
బ్లౌజ్కి కూడా కట్ వర్క్ వచ్చి ఇలా లేస్ వచ్చిందండి హ్యాండ్స్కి.
ఇది గ్రే కలర్ అండి. ఇది గ్రే కలర్ కట్ వర్క్ వచ్చి చాలా బాగుందండి. రేటు కూడా రీజనబుల్గా ఉంది. క్లాత్ అయితే స్మూత్గానే ఉందండి, జార్జెట్, స్మూత్ జార్జెట్. దీనికి కూడా ఇలా రాసిల్క్ వచ్చి ఇలాగ వచ్చిందండి బ్లౌజ్కి. సేమ్ కలర్ వచ్చి బాగుంది. ఇది సిమెంట్ కలర్ అండి, గ్రే కలర్ అంటాం కదా, గ్రే కలరు. ఇది ఆరెంజ్ అండి, ఇది ఆరెంజ్ కలరు. దీనికి బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ఆరెంజ్ వచ్చిందండి. దీనికి కూడా ఇలాగా హ్యాండ్కి ఎలాగ వచ్చింది, అన్నిటికీ అలా వచ్చిందండి. ఇది ఆరెంజ్ అండి. ఇది గ్రీన్ అండి. ఇది మొత్తం ఇది పైటంచు మొత్తం కట్ వర్క్ వచ్చి చూసారా, మొత్తం కట్ వర్క్ వచ్చిందండి శారీ మొత్తం. శారీ మొత్తం ఇలా కట్ వర్క్, బ్యాక్ సైడ్ అంతా. దీనికి ఈ శారీకి ఇలా వచ్చిందండి బ్లౌజు, రన్నింగ్ వచ్చింది.
రన్నింగ్ వచ్చింది.
హ్యాండ్స్కి ఇలా వచ్చింది, హ్యాండ్స్కి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ఇలా చూపించలేదు, శారీ మొత్తం ఇలా లేస్ వచ్చిందండి. మొత్తం గ్రీను బాగుంది డిజైన్ కూడా. 399 ప్లస్ షిప్పింగ్ అండి. 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది చూసారా. ఇది పళ్ళు అండి, పైటంచుకి మొత్తం ఎలా వచ్చింది, కట్ వర్క్ వచ్చి బాగుందండి. గ్రీన్ కూడా. ఈ 4 కలర్స్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మీకు నచ్చిన శారీస్ని వాట్సాప్ పంపిస్తే మనీ పే చేసిన తర్వాత 1 వీక్ లోపు మీ ఇంటికి వస్తాయండి శారీస్. ట్రస్టెడ్ ఛానల్ అండి. Thank you అండి.